పీస్ కమిటీ మీటింగ్ అన్నది పెట్టడం జరిగింది. ఆ ఇష్యూలో కూడా బోత్ సైడ్స్ నుండి ఆకతాయిలు దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. అయితే రెండు వైపుల మత పెద్దలు మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసి వారిని ఒకరినొకరు కన్విన్స్ చేసుకుని వాళ్ళంతట వాళ్ళు మాకు ఎటువంటి ఫిర్యాదులు అందించకపోవడం వల్ల లాస్ట్ టైం మేము కేసెస్ కట్టలేదు. అయితే దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని మేము గుర్తించే క్రమంలో ఉన్నాము. చాలామందిని, మెజారిటీ పర్సన్స్ని గుర్తించాం. డ్రోన్ ఫుటేజ్ అందులోనూ చీకట్లో అది తీసినందుకు కారణంగా కొంతమందిని ఇంకా గుర్తించడానికి టైం పడుతుంది. But majority people we have identified. వాళ్ళు ఈసారి కనుక ఉన్నట్టయితే కంపల్సరీ వాళ్ళ మీద ఆ ఫుటేజ్ కూడా జడ్జ్ చేసి కోర్టు వారికి ఇచ్చి పెట్టడం జరుగుతుంది. అనేది ప్రజల్లో డిసిప్లిన్ ఉండడం అండి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది శాశ్వత పరిష్కారం. సెల్ఫ్ డిసిప్లిన్ రాకపోతే పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకుని ఆ డిసిప్లిన్ అన్నది సొసైటీలో ఇన్స్టిల్ చేయాల్సి ఉంటుంది. ఆ చర్యలు మేము తీసుకుంటాం.
నైట్ టైం యూత్
చాలా వరకు అది తగ్గు ముఖం పట్టింది. అలా అని చెప్పి పూర్తిగా ఆగిపోయిందని నేను చెప్పను. ఎందుకంటే మా దగ్గర ఉన్న లిమిటెడ్ మ్యాన్ పవర్, లిమిటెడ్ రిసోర్సెస్లో ఎంతవరకు మేము చేయగలుగుతున్నామో అంతవరకు చేస్తున్నాము. బట్ ముందర ముందర ఈ పరిస్థితిని గమనించి ఆ జంక్షన్లో కానివ్వండి, ఇతర ప్లేసెస్లో కానివ్వండి, ట్రబుల్ మాంగర్స్ ఎవరున్నా సరే రాత్రిపూటలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ప్రజలకు సంబంధించిన అట్మాస్ఫియర్ని, సింపుల్ అట్మాస్ఫియర్ని చెడగొడుతూ ఉంటే దాని మీద కంపల్సరీ మేము చర్యలు తీసుకుంటాం.
సార్.
అన్ని పురస్కరించుకుని కొద్దిగా వాళ్ళకి సమయం ఇచ్చిన మాట వాస్తవమే. అయితే ఈ సందర్భంగా గొడవలు జరిగిన సందర్భంగా అక్కడ ఆ విధంగా షాప్స్ లేట్ నైట్ వరకు ఉండటం, అక్కడ జనాభా గుమికూడటం కూడా ఒక కారణం కింద గమనించాం. కాబట్టి ఇప్పటి నుండి వాటిని సరైన సమయాన్ని క్లోజ్ చేపిస్తాం.
సార్, బెస్ట్ సార్. ఇప్పుడు నైట్ డ్యూటీ చేసేవాళ్ళు కానిస్టేబుల్ ఉంటారు కదా సార్, కొద్దిగా అని కూడా.
బేసిక్ చెప్తానండి. కానిస్టేబుల్ విధులను సరిగ్గా నిర్వహిస్తున్నారా లేదా అన్నది that assessment that can be better done by the concerned inspector. అదే సో సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అన్న దాని మీద మేము ఎప్పటికప్పుడు పీరియాడికల్గా రివ్యూస్ తీసుకుంటున్నాం. మీరు చెప్పారు కాబట్టి ఇంకొద్ది డీప్గా దాన్ని వెరిఫై చేసి ఇంకెక్కడైనా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ ఇస్తే ఇంకా బెటర్గా సిచ్యువేషన్ ఉంటుందా అన్నది మేము చూసుకున్నాం.